నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చి వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి అక్కడ ఆ పర్వతము ఎదుట ఇస్రాయేలీలు విడసిరి మోషే దేవుని ఎద్దకు ఎక్కిపోవగా యహోవా ఆ పర్వతము నుండి అతని పిలిచి నీవు యాకూబు కుటుంబకులతో ముచ్చటించి ఇస్రాయలీలకు తెలుపవలసినదేమనగా నేను ఐగుప్తీయులకు ఏమి చేసిత్తినో మిమ్మను గద్దరక్కల మీద మోసి నా ఎద్దకు మిమ్ము నెట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్య ముగుతురు సమస్త భూమియు నాదే కదా మీరు నాకు యాజకరూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందరని చెప్పుము నీవు ఇస్రేలీలతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీయు వారి ఎదుట తెలియపరచెను అందుకు ప్రజలందరూ యహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరమిచ్చరి అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యహోవాకు తెలియచేశను యహోవా మోషేతో ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ అందు నమ్మకముంచునట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పాను మోషే ప్రజల మాటలను యహోవాతో చెప్పగా యహోవా మోషేతో నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవనాటికి సిద్ధముగానుండవలను మూడవనాడు యహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సేనాయి పర్వతము మీదికి దిగవచ్చును నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి మీరు ఈ పర్వతము ఎక్కవద్దు దాని అంచును ముట్టవద్దు భద్రము సుమి ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలను ఎవడునూ చేతితో దాని ముట్టకూడదు ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలను లేక పొడవబడవలను మనుష్యుడు మృగము కానీ బ్రతుకకూడదు బోరధ్వని చేయునప్పుడు వారు పర్వతము యొక్కకు రావాలని అనను అప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుకుకొనిరి అప్పుడతడు మూడవ నాటికి సిద్ధముగా నుండు ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పాను మూడవనాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు మెరుపులు సాంద్రమేఘము బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాళెములోని ప్రజలందరూ వణికిరి దేవునిని ఎదుర్కొనుటకు మోసే పాళెములో నుండి ప్రజలను అవతలికి రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి యహోవా అగ్నితో సేనాయి పర్వతము మీదికి దిగివచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను పర్వతమంతయు మిక్కిలి కంపించెను ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను యహోవా సేనాయి పర్వతము మీదికి అనగా ఆ పర్వత శిఖరము మీదికి దిగి వచ్చాను యహోవా పర్వత శిఖరము మీదికి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయాను అప్పుడు యహోవా ప్రజలు చూచుటకు యహోవాయతకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము మరియు యహోవా వారి మీద పడకుండునట్లు యహోవా ఎద్దకు చేరు యాజకులు తమ్ము తామే పరిశుద్ధపరచుకునవలెనని మోషేతో చెప్పగా మోషే యహోవాతో ప్రజలు సేనాయి పర్వతము ఎక్కలేరు నీవు పర్వతమునకు మేరలను ఏర్పరచి దాని పరిశుద్ధపరచవలెనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించిదివనెను అందుకు యహోవా నీవు వెళ్ళము నీవును నీతో ఎక్కి ఎక్కిరావలను అయితే యహోవా వారి మీద పడకుండునట్లు యాజకులను ప్రజలను ఆయన యొక్కకు వచ్చుటకు మేరను మేరకూడదు ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పాను